चलो भैया, जरा देख लो, बाहर चलो, साइड चलो जरा।
బండి చూస్తే భయం వేసింది కానీ వెంటనే ఫోన్ చేసిన ఫిరోజ్కి.
ఎయిర్ బ్యాగ్స్.
ఇది కూడా బలూన్ కొట్టినట్టుంది కదా.
సీట్ బెల్ట్ పెట్టుకున్నారా?
డ్రైవర్ పెట్టుకోండి అక్క.
మీరు పెట్టుకోలే సీట్ బెల్ట్?
120.
మీరు పెట్టుకోలే సీట్ బెల్ట్? పెట్టుకోవాలనుకో.
అది పెట్టేస్తాడక్క.
అదే ఫిరోజ్, ఫిరోజ్.
ఉన్నాడు, బయట ఉన్నాడు.
తలకేం తగలే కదా? గట్టిపడలే అంకుల్.
అటు సైడ్ నుంచి వచ్చినాయి ఇట్లా, చెట్లలో నుంచి వచ్చేసినాయి ఇట్లా.
అవును, సడన్ గా.
అవి క్రాస్ వచ్చేసాడు, ఏం చేయగలుగుతాడు వాడు?
స్పీడ్ లో ఉంటాం హైవే.
వాడు బ్రేక్ అయ్యేవాడు పోయి దాని మీద కొట్టాడు. బ్రేక్
దాన్ని కొట్టి మళ్ళీ ఇంకోటి కొట్టినందుకు అయిపోయింది.
బ్రేక్ వేస్తే ఇంకా ప్రాబ్లం లేదు.
పల్టీ కొడతా.
కొట్టేయడం.
బ్రేక్ వేస్తే ఇంకా మనం కాదు దొరుకుతుంది.
లక్కీ, ఇంకో లక్కీ ఏంటంటే డ్రైవర్ సడన్ గా అటు ఇటు తిప్పల.
తిప్పలేక.
అది అట్లా చేసిన ప్రాబ్లం.
ఆహా, ఇట్లా సైడ్ తిప్పితే మళ్ళీ ఇంకోటి వచ్చిందక్క, దాన్ని గుద్దినందుకు అయిపోయింది ఇంకా బండి. రెండు గుద్దినాయి.
మేజర్ కూడా ఇది కూడా.
ఉమ్.
రెండు మేజర్ చాలా పెద్దగా ఉన్నాయి.
ఆ.
అది పెద్దగా ఉన్నాయి కాబట్టి దాని మీద క్రాస్ కాలేకపోయింది. చిన్నవైతే క్రాస్ అయిపోయింది బండి.
క్రాస్ అయిపోయింది.
అదే పల్టీలు కొట్టు.
సైడ్ స్టీరింగ్ కూడా ఎయిర్ బ్యాగ్ వచ్చింది.
అవును.
అది స్టీరింగ్ కూడా వస్తుంది.
నేను బస్ స్టాండ్
లేదు, స్టీరింగ్ ఉందా అంకుల్?
స్టీరింగ్ కూడా వచ్చింది.
ఫస్ట్ స్టీరింగ్కి చెన్నై కాదు.
డ్రైవర్ సేఫ్ అయిపోయినాడు. టైం.
రంజాన్ టైంలో అంత మంచి పెద్ద దెబ్బలు లేకుండా బయటపడ్డారు.
పండగ
ఆ దోషం ఆడికి పోయింది.
దిష్టిలేనా?
దిష్టి
అంటే ఒకటినా?
బెటర్లే.
ఇది ఎన్ని రోజులు పెట్టుకోవాలి?
5 డేస్.
ఇదేం నోస్ ఫ్రాక్చర్?
ఇది రైట్ సైడ్ ఫ్రాక్చర్ అయింది.
బ్లడ్
సిక్స్.
ఇద్దరు భలే క్లోజ్. అసలు ఎక్కడికి పోయినా ఇద్దరే. ఇద్దరు సినిమా థియేటర్లు, సినిమా.
చాలా ఎక్కువ.
నేను సినిమా మొత్తం అదే తర్వాత ఇంకా మళ్ళీ ఈయన వచ్చింది.
మీరు లైన్లోకి పోలే.
ఈ లైన్లో పెట్టేస్తే.
మేమందరం కూడా ప్రచారం చేస్తున్న సమయంలో ఫరూక్ గారికి యాక్సిడెంట్ అయింది. ఆయనకి ముక్కులోంచి రక్తం వస్తున్న ఫోటోలన్నీ కూడా సర్క్యులేట్ అవ్వడం జరిగింది. అందరం కూడా చాలా కంగారు పడ్డాము. వెంటనే ఫోన్ చేసి ఏం జరిగింది, ఎలా జరిగింది అని కూడా కనుక్కొని పెద్ద దెబ్బలు తగలేదని మేమందరం కూడా చాలా ఆనందపడ్డాము. ఎందుకంటే డ్రైవర్ కూడా హైవేలో వెళ్తున్నప్పుడు సడన్గా అటు ఇటు బండి కన్ఫ్యూజన్లో తిప్పినా కూడా చాలా పెద్ద ప్రమాదమే జరిగేది. కానీ లక్కీగా ఫరూక్ గారికి ఎటువంటి పెద్ద దెబ్బలు తగలకపోవడం అనేది చాలా అదృష్టమైన విషయము. దయచేసి అందరూ కూడా కోరుకుంటున్నాము, మీరు హైవేలలో సిటీ దాటి బయటకు వస్తున్నారు అంటే, అసలు కారు ఎక్కుతున్నారు అంటేనే ఫస్ట్ సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది దయచేసి అందరూ కూడా అలవాటు చేసుకోండి. ఈ సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల రేపు పొద్దున ఈ చిన్న చిన్న గాయాలు కూడా తగలకుండా ఉంటాయి. ఎందుకంటే ఇది ఎక్స్పీరియన్స్ మా ఫ్యామిలీలో అయినాం కాబట్టి ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వ్యక్తులు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోవడం వల్ల చాలా ఫేస్ అవుతారు ప్రాబ్లమ్స్ కూడా కుటుంబ సభ్యులు. దయచేసి నేను ఫరూక్ గారు కూడా చెప్పడం జరిగింది, సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోండి. ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఏదో ఇట్లా పెట్టండి, పిన్స్ వస్తున్నాయి, దయచేసి అవన్నీ పెట్టుకోకండి. మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం జరుగుతుంది. సో ఫరూక్ గారిని కలవడం జరిగింది. అంకుల్ కూడా సేఫ్ అండ్ సౌండ్ బాగున్నారు, ఏం ప్రాబ్లం లేదు. చిన్న చిన్న గాయాలు తగిలినాయి, అవి కూడా 2-3 డేస్ రెస్ట్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి పండగ తర్వాత నుంచి మళ్ళీ ఆయన ప్రచారం మొదలు పెడతారని కూడా చెప్పడం జరిగింది. సో మేమందరం కూడా దేవుని ప్రార్థిస్తున్నాం, ఆయన ఎటువంటి ఇంకా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏం జరగకుండా, ఎటువంటి మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ ఎలక్షన్ అనేది కంప్లీట్గా పూర్తి చేసుకొని ఆయన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటూ, డెఫినెట్గా ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎవరికి రాకుండా ఉండాలంటే సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ, ఫరూక్ గారు కూడా హెల్తీగా ఉన్నారు, ఎవరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న గాయాలే కాబట్టి వెంటనే కూడా డిశ్చార్జ్ చేసి ఇప్పుడు హైదరాబాద్ పోతున్నామని చెప్పినారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి మళ్ళీ ఈ పండగ అయిపోయిన తర్వాత వెనక్కి రావడం జరుగుతుంది. వరకు ప్రచారము తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి మేము గెలవాలా, మేము ఎమ్మెల్యేలా అవ్వాలా అనే దానికన్నా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, భవిష్యత్తు అందరిది బాగుండాలని ఒక ఆలోచనతో కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నాయకులు మేమందరం కూడా కసిగా ఉన్నాము. ఇది కేవలం మేము ఎమ్మెల్యేలుగా కావాలా, ఎంపీలుగా కావాలని మేము చేసిన ఎన్నికలు కాదు. నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా మా కోసం మేము ఎమ్మెల్యేలు కావాలని కాకుండా ముఖ్యమంత్రిగా మా నాయకుడు రావాలని చేసే ప్రచారాలు నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా జరిగిండదు. మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఆయన రావాలనే ఒక ఆశతో, కసితో ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా నాకు తెలిసి కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు ఎప్పుడెప్పుడు ఎన్నికలను కూడా వేచి చూస్తున్నారు. తప్పకుండా ఈసారి మార్పు అనేది చాలా పెద్ద స్థాయిలో రావడం జరుగుతుంది. ఈసారి అభివృద్ధి కోసము, మన భవిష్యత్తు కోసం ఓట్లేయడానికి ప్రజలందరూ కూడా ముందుగానే నిర్ణయం తీసుకొని రాబోతున్నారని చెప్పి కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది.